ఓం సాయిరామ్. నమామి సద్గురు సాయినాథం. పురాణ కాలంలో సప్తఋషుల్లో ఒకరైన అత్రి మహర్షి భార్య అనసూయ మహాపతివ్రతగా ముల్లోకాల్లోనూ ప్రసిద్ధిగాంచింది. జగత్కళ్యాణార్థం త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అత్రి మహర్షి లేని సమయంలో ఆశ్రమానికి వచ్చి ఆతిథ్యమిమ్మని అనసూయని అడిగారు. గృహస్థ ధర్మాన్ని పాటించి అనసూయ ఆహారాన్ని సిద్ధం చేసి అతిథులను ఆహ్వానించింది. మాకొక విష నియమం ఉంది, దానిని నీవు పాటిస్తేనే నీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తాం అన్నారు అతిథులు. భోజన నియమమే కదా అనుకుంది అనసూయ. ఆహారం స్వీకరించకుండా కాలే కడుపుతో అతిథులు వెళ్ళిపోతే గృహస్థ ధర్మాన్ని విడిచిన పాపం చుట్టుకుంటుందని భయపడింది. అమ్మలగన్నా అమ్మ మీద భారం వేసి మీ నియమమేమిటో చెప్పండి అంది. నీవు వివస్త్రవై మాకు వడ్డన చెయ్యాలి అన్నారు మాయా ఋషులు. వారి నియమం విని నిర్విణ్ణురాలైంది అనసూయ. అలాంటి కోరికతో వచ్చిన వారు కపటులు అని అనసూయకి అర్థమైంది. వారు కపటులైనా ఏ ఉద్దేశంతో వచ్చినా వారు తమకి అతిథులు. ఇచ్చిన మాట ప్రకారం ఆతిథ్యం ఇవ్వడం తన ధర్మం. అనసూయ గుండె దిటువు పరుచుకొని అమ్మవారిని మనసులోనే ప్రార్థించింది. అనంతరం కమండలువు తీసుకుని భర్త అత్రి మహర్షి నామాన్ని ముమ్మారు జపించి అతిథులుగా వచ్చిన ఈ మువ్వురు నాకు బిడ్డలవుదురుగాక అని సంకల్పించి జలాన్ని చేతిలో పోసుకుని త్రిమూర్తుల మీద ఆ జలాన్ని చల్లింది. అంతే, అతిథి స్థానాల్లో కూర్చునున్న త్రిమూర్తులు పసిబాలకులైపోయి కెవ్వు కెవ్వున ఏడవసాగారు. అనసూయ ముసిముసిగా నవ్వుకుంది. ఆతిథ్య నియమాన్ని పాటిస్తూ వివస్త్రగా వచ్చి ముగ్గురు పసిబిడ్డలని అక్కున చేర్చుకుని అలరించింది. గోరుముద్దలు తినిపించింది. ఆకలి తీర్చింది. ఉయ్యాలలో వేసి జోలపాడి నిద్రపుచ్చింది. త్రిమూర్తులు పసిబిడ్డల నిద్రపోయేసరికి ముల్లోకాలు అల్లకల్లోలమైపోయాయి. దేవేరులు, దేవతలు, దిక్పాలకులు పరిగెత్తుకు వచ్చి అత్రి మహర్షి ఆశ్రమం ముందు నిలిచి పాహి పాహి అని ప్రార్థించారు. అప్పుడే ఆశ్రమానికి చేరుకున్న మహర్షి వాళ్ల ప్రార్థనలను ఆలకించాడు. దివ్య దృష్టితో తిలకించి వచ్చిన వారు త్రిమూర్తులని గ్రహించాడు. తన భార్య అనసూయని అనునయించాడు. త్రిమూర్తులు ఉద్దే సదుద్దేశంతోనే తోనే నీకు ఈ పరీక్ష పెట్టారు అనసూయ. అదేమిటో వారి నోటితోనే చెబుతారు. ముందు దిష్టి తీయి, బాలకులను యథారూపులుగా బ్రహ్మాండ నాయకులుగా మార్చు అని చెప్పాడు అత్రి మహర్షి. అనసూయ భర్త ఆజ్ఞను పాటించి బాలకుల మీద మంత్రజలాన్ని సంప్రోక్షించింది. మరుక్షణం వారు త్రిమూర్తులుగా అవతరించారు. మహర్షి దంపతులు వారికి నమస్కరించారు.
అమ్మా అనసూయ, నువ్వు మహాపతివ్రతవని మాకు తెలుసు. ఆ సత్యాన్ని ముల్లోకాలకు ఎరుకపరచడానికే మేము నీ చేతుల్లో పసిబిడ్డలయ్యాము. ఇందుకొక కారణం ఉంది అమ్మా. భవిష్యకాలంలో భూలోకవాసులను సన్మార్గంలో నడిపించడానికి ఒక సద్గురువు వస్తాడు. ఆ సద్గురువు త్రిమూర్తులైన మా ముగ్గురి అంశతో త్రిమూర్తాత్మకుడై జన్మిస్తాడు. తనని కొలిచే భక్తులకి తనని తాను దత్తు చేసుకునే ఆ దత్తాత్రేయుడిని నవమాసాలు గర్భాన మోసి భరించి జన్మనివ్వగల దానివి నువ్వే నని జగత్తుకి చాటడానికే మేము ఈ పరీక్ష పెట్టాము. అనసూయ, సంతతి లేని నీకు మేమే సంతానమవుతాం. బ్రహ్మ అంశతో చంద్రుడు, శివుని అంశతో దుర్వాసుడు నీ గర్భాన జన్మిస్తారు. అనంతరం నేను ఈ ఇరువురి అంశాలను కలుపుకొని త్రిముఖములతో త్రిమూర్తాత్మకుడైన దత్తాత్రేయుడుగా నీ గర్భాన జన్మిస్తాను. దత్తుడినై సద్గురువునై అనేక అవతారాలు ధరించి గురుబోధతో ఈ అవని జనులను ఉద్ధరిస్తాను. లోక కళ్యాణ నా దీక్ష, భక్తోద్ధరణ నా నియమం అని ప్రకటించాడు శ్రీమన్నారాయణుడు. ఆ వరప్రభావంతో అనసూయ గర్భాన త్రిమూర్తాత్మకుడై జన్మించాడు దత్తాత్రేయుడు. ఆయన మహిమలు అపారం. ఆయన సర్వవ్యాపితుడు. సద్గురువు అంటే దత్తుడే. ఆ దత్తుడే భక్త జనోద్ధరణ కోసం ఆ తర్వాత శ్రీపాద శ్రీవల్లభుడుగా జన్మించాడు. ఎన్నో విభూతులు ప్రద ప్రదర్శించి ఎందరో ఆర్తులను ఉద్ధరించాడు. శ్రీపాద శ్రీవల్లభుడు ఆ తదుపరి అక్కలకోట మహారాజుగా జన్మించారు. తాను దత్తుడు ఒక్కడేనని అనేక సందర్భాల్లో నిరూపించారు. అక్కలకోట మహారాజు తర్వాత అవతారమే సాయిబాబా. దత్తుడు, శ్రీపాద శ్రీవల్లభుడు, అక్కలకోట మహారాజు ఒక్కరేనని, ఆ ఒక్కరూ తానేనని అనేక సందర్భాల్లో నిరూపించారు సాయిబాబా. సద్గురువుకి సరైన నిర్వచనం సాయిబాబా. తనని నమ్మి సేవించే వారందరికీ తల్లి, తండ్రి, గురువు సర్వం తానైనా ఆ సాయిదేవుడి మహాప్రస్థానం షిరిడీలో ఇలా ప్రారంభమైంది. మానవజాతిని ఉద్ధరించడానికి అనేకసార్లు మానవుడిగా అవతరించాడు దేవుడు. రామకృష్ణ, బుద్ధ, జీసస్, దత్తాత్రేయ ఇలా ఎన్నో పేర్లు, ఎన్నో అవతారాలు. ఈసారి మహోన్నతమైన అవతారంలో దివి నుంచి భువికి దిగివచ్చి తల్లి, తండ్రి, గురువు, దైవం సర్వం తానైన రూపంలో అవతరించాడా దేవుడు. ఆ అవతార పురుషుడే సద్గురు సాయిబాబా. అది పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరం మహారాష్ట్రలోని మారుమూల కుగ్రామం షిరిడి. ఆనాటి సుప్రభాత సమయంలో ఆ గ్రామానికి తూర్పు దిక్కున ఉన్న వేప చెట్టు నీడలో ప్రశాంతంగా ధ్యానం చేస్తూ కనిపించాడు ఒక బాలుడు. అతడికి సుమారు పదహారేళ్లుంటాయి. తెల్లటి పొడుగాటి కఫని ధరించాడు.
తలకి టోపీలా రుమాలు చుట్టి ముడివేశాడు. భుజానికి జోలె తగిలించాడు. ఎడమ చేతి ప్రక్కన అందుబాటులో సటకా ఉంచుకున్నాడు. లేలేత వయస్సులోనే తపస్సిద్ధి పొందిన వాడిలా అతడి వదనంలో దివ్య తేజస్సు ప్రకాశిస్తోంది. ఆ గ్రామ నివాసి అయిన ఒక వృద్ధురాలు మొదట ఆ బాలుడిని వేప చెట్టు క్రింద చూసి విస్మయం చెందింది. ఆ బాలుడు ఆ ఊరివాడు కాదు. మరెవరు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎందుకొచ్చాడు? ఎక్కడ దిక్కులేనట్టు ఈ వేప చెట్టు క్రింద కూర్చున్నాడేం బాబు అని పలకరించబోయింది వృద్ధురాలు. కానీ ఆమె ప్రయత్నం లేకుండానే బాబూ అని అనడానికి బదులు బాబా అనేసింది. బాబా అంటే తండ్రి అని అర్థం. ఆ బాబా జగత్తుకే తండ్రి అన్న సత్యం ఆ క్షణాన్న ఆ వృద్ధురాలు మహిళకు తెలియదు. బాబా, ఏ దిక్కులేనట్టు ఈ వేప చెట్టు క్రింద కూర్చున్నావేం? ముస్లిం యాత్రికులు బస చేయడానికి ఊళ్ళో మసీదు ఉంది. హిందువులైతే మారుతి ఆలయంలో బస చేస్తారు. ఇంతకీ నువ్వు హిందువా ముస్లిమా? ఎలా అనుకుంటే అలా అన్నాడా బాల బాబా. వృద్ధురాలు విస్తుబోతూ నీ పేరేమిటి, నిన్నేలా పిలవాలి అడిగింది. బాబా నవ్వి ఎలా పిలిస్తే అలా పలుకుతా అన్నారు. ఆహా, గడుసుగా జవాబులు చెప్పావు. సరేగాని నువ్వెవరు? నీ వాళ్ళెవరు? నీ తల్లి తండ్రి గురువు దైవం ఎవరు? అల్లా మాలిక్ చేతులెత్తి ఆకాశం వైపు చూపించాడు బాబా. అప్పుడే ఒక్కొక్కరుగా అక్కడికి చేరుకుంటున్న గ్రామస్తులు ఆ మాటలు వింటూ విస్తుపోయారు. అల్లా మాలిక్ అంటే భగవంతుడే యజమాని అని అర్థం. భగవంతుడే అతడికి యజమాని అయితే అతడు దేవుడి ప్రతినిధా లేక దేవదూత కాక దేవుడే ఆ రూపంలో అవతరించాడా? అలాంటి గూఢార్థపు సమాధానాలు చెబుతున్న ఆ బాలుడు మహనీయుడా, మతిభ్రష్టుడా? అతడు హిందువా ముస్లిమా? ఎవరతను ఎవరతను? సమాధానంగా అల్లా మాలిక్ అంటూ ధ్యానంలోకి వెళ్ళిపోయాడు బాబా. ఆ వేప చెట్టు క్రింద నిరంతరం ధ్యానం చేస్తుండేవాడు బాబా. ఎవరైనా పలకరించినా వినిపించుకోకుండా మౌనంగా ఉండేవారు. అప్పుడప్పుడు చేతులెత్తి ఆకాశం వైపు చూస్తూ అల్లా మాలిక్ అనో యా దేహక్ అనో గొణుగుతుండేవారు. ఎండ మండిన చలి వణికెత్తించిన భయం లేకుండా రాత్రింబగళ్ళు వేప చెట్టు క్రిందే నివసించేవారు బాబా. గ్రామస్తులు జాలిపడి అన్నమో రొట్టెలో తెచ్చి సమర్పిస్తే పట్టించుకునేవాడు కాదు. ఈగలు క్రిమికీటకాలు అన్నం మీద ముసురుతుంటే వాటిని తూలేవాడు కాదు. కుక్కలు పిల్లులు ఎగబడి తింటుంటే పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడైనా తినాలనిపిస్తే జంతువులు తినగా మిగిలిన ఆహారాన్నే ముద్దలు చేసి ఒకటి రెండు ముద్దలు తినేవారు. అప్పుడప్పుడు సమీపంలోని చిట్టడవిలోనికి వెళ్ళి తుప్పల్లో పొదల్లో సంచరిస్తుండేవారు.
షిరిడీవాసులకి నిత్యం చర్చనీయాంశమైన బాబా గురించిన సమాచారం ఎలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు? షిరిడీలోని ఆలయాల్లో ముఖ్యమైనది ఖండోబా ఆలయం. వీరభద్రుడు గ్రామదేవత ఖండోబాగా అక్కడ వెలిశాడని స్థల పురాణం తెలుపుతోంది. ఆలయ పూజారి మహల్సాపతి మహాభక్తుడు. నిత్యం నియమనిష్టలతో ఖండోబా పూజ చేస్తాడు. ఒకరోజు ఖండోబా జాతర జరుగుతోంది. తప్పెట్లు, తాళాలు, డప్పులు మహోత్సాహంతో మార్మోగుతున్నాయి. ఊరు ఊరంతా భక్తితో నినాదాలు చేస్తూ ఊగిపోతోంది. అంతలో ఉన్నట్లుండి ఒక వ్యక్తికి పూనకం వచ్చింది. ఆ గణాచారిని ఖండోబా ఆవహించాడు. గణాచారికి ధూపం వేస్తూ శాంతింపజేస్తూ ఖండోబా గ్రామంలోకి కొత్తగా వచ్చిన ఆ బాబా ఎవరు అని అడిగాడు మహల్సాపతి. రండి నాతో అంటూ గణాచారి ముందుకు కదిలాడు. మహల్సాపతి పాటు ఊరంతా అనుసరించింది. గణాచారి వేప చెట్టు వద్ద ఆగి ఇక్కడ తవ్వండి అని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో బాబా అక్కడ లేరు. గ్రామస్తులు వేప చెట్టు క్రింద తవ్వారు. గోతిలో ఒక పెద్ద బండరాయి కనిపించింది. రాతి పలకని తొలగించండి ఆజ్ఞాపించాడు గణాచారి. అతడు చెప్పినట్లు రాతి పలక ప్రక్కకు తొలగించి దాని క్రింద కనిపించిన దృశ్యాన్ని చూస్తూ అందరూ ఆశ్చర్యంతో నిశ్చేష్టులయ్యారు. బండరాతి క్రింద సొరంగం, దాని నుంచి కిందకు మెట్లు ఉన్నాయి. మెట్ల అడుగున ఒక భూగృహం ఉంది. ఆ భూ భూగృహంలో నాలుగు మూలల్లో నాలుగు ప్రమిదలలో దీపాలు వెలుగుతున్నాయి. జపమాలలు, ఆసనాలు ఉన్నాయి. తిని వదిలేసిన ఆహార పదార్థాలు ఉన్నాయి. తమకి తెలియకుండా తమ గ్రామంలో ఈ భూగృహాన్ని ఎప్పుడు ఎవరు నిర్మించారు? దీపాలు ఎవరు వెలిగించారు? అది మూసి ఉన్న భూగృహంలో దీపాలా? ఆ బాబా ఈ భూగృహంలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు చెప్పాడు గణాచారి. ఆ మాట విని గ్రామస్తులు దిగ్భ్రాంతి చెందారు. తమకి తెలియకుండా తమ ఊళ్ళో ఆ భూగృహంలో బాబా తపస్సు చేశారా? ఎప్పుడు? అంతలో బాబా సుడిగాలిలా వచ్చారు. వస్తూనే జరిగిందంతా చూసి ఎవరు చేశారు పని అని కేకలేస్తూ, ఇది మా గురుస్థానం, పవిత్రమైన ప్రదేశం, బంద్ కరో, మూసేయండి అని చెప్పి ఆ భూగృహాన్ని యథాప్రకారం మూయించారు బాబా. అనంతరం గ్రామస్తులు అడిగిన ప్రశ్నలన్నిటికీ అల్లా మాలిక్ అని ఒకే ఒక్క సమాధానం చెప్పి మౌనం వహించారు. ఆ వేప చెట్టు క్రింది ప్రదేశమే గురుస్థాన్గా ప్రసిద్ధి చెందింది. ఆ మర్నాడు తెల్లారేసరికి బాబా షిరిడీ వదిలి ఎటో వెళ్ళిపోయారు. బాబా ఎటు వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు? ఏమయ్యారు? ఏమో.
తరువాతి భాగం తరువాత వీడియోలో తెలుసుకుందాము. ఓం సాయిరామ్.